తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
గత కొన్ని రోజులుగా జగన్మోహన్ రెడ్డి రాజీనామాకు సంబంధించిన వార్తలు అటు సోషల్ మీడియాలో, ఇటు వార్తాపత్రికల్లో, న్యూస్ ఛానల్స్లో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. అయితే ఆయన pulivendula నుంచి మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా గెలిచిన సంగతి తెలిసిందే. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి kadapa mp గా ఆయన పోటీ చేయబోతున్నారు అనేది ఈ వార్తల సారాంశం. అయితే kadapa mp గా ఆల్రెడీ అవినాష్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన రాజీనామా చేస్తాడా? మరి ఆ తర్వాత ఆయన ఏం చేస్తాడు? కొంపతీసి ఆయన ఏమైనా pulivendula నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడా అని అనేక రకాల వార్తలు వచ్చినప్పటికీ కూడా మరికొన్ని రోజుల్లో kadapa mp స్థానానికి అవినాష్ రెడ్డి రాజీనామా చేసి రాజకీయాలకి దూరంగా ఉండబోతున్నాడు అనేది తెలుస్తోంది. అయితే మరి pulivendula నుంచి ఎవరు పోటీ చేస్తారు అనంటే తన తల్లి విజయమ్మ pulivendula నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేయబోతున్నారట. ఎస్, మీరు విన్నది నిజమే. ఇప్పుడు విజయమ్మ పేరు కూడా తెరపైకి వచ్చింది. గత కొన్ని రోజులుగా విజయమ్మకి జగన్మోహన్ రెడ్డికి మధ్య విభేదాలు తలెత్తాయని, వారిద్దరూ విడివిడిగా ఉంటున్నారని అనేక రకాల వార్తలు వచ్చాయి. ఈ క్రమంలోనే ఆవిడ వైఎస్ షర్మిలకి సపోర్ట్ చేస్తూ ప్రచారంలో పాల్గొనడంతో ఈ వార్తలకి మరింత బలం చేకూరిందనే చెప్పాలి. అయితే ఇదిలా ఉంటే ఆవిడ రీసెంట్గా జరిగినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి ఉత్సవాలలో భాగంగా జగన్మోహన్ రెడ్డితో కనిపించారు. అయితే ఈ క్రమంలో ఆవిడ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి pulivendula నుంచి పోటీ చేయబోతున్నారు అనేది కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఇది నిజమా అబద్ధమా, నిజంగా ఆయన రాజీనామా చేస్తారా అనే అని చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా గతంలో వినిపించిన మాట ఏంటి అంటే ఆయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి రోజే ఈ ప్రతిపాదన తీసుకురాబోతున్నారు, ఈయన రాజీనామా కూడా అదే రోజు చేయబోతున్నారు అంటూ కూడా వార్తలు వచ్చినప్పటికీ కూడా ఆయన జయంతి ఉత్సవాలు అయిపోయాయి, జగన్మోహన్ రెడ్డి నుంచి ఎటువంటి స్పందన లేదు. మరి ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అంటే ఆయనకు ప్రస్తుతం ప్రతిపక్ష హోదా కూడా లేదు. తనకి ప్రతిపక్ష హోదా ఇవ్వమని స్పీకర్కి లేఖ రాసినప్పటికీ కూడా అటువంటి అటువైపు నుంచి ఎటువంటి స్పందన రాలేకపోవటం, సో అసెంబ్లీలో తలెత్తుకోలేను, ఇక అసెంబ్లీకి వెళ్ళటం వేస్ట్ అనుకున్న తరుణంలో ఆయన ఢిల్లీకి వెళ్ళి చక్రం తిప్పుదామని ప్లాన్స్ వేస్తున్నారట. ఈ క్రమంలోనే ఆయన pulivendula అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేసి kadapa mp గా పోటీ చేయబోతున్నారనేది వార్తల సారాంశం. మరి ఆయన నిజంగా చేస్తారా అంటే ఇప్పటి వరకు ఈ విషయంపై అటు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్స్ కానీ, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, మరీ ముఖ్యంగా వైసీపీకి సంబంధించి ఎటువంటి ఫేక్ న్యూస్ వచ్చినా కూడా స్పందించేటటువంటి కొంతమంది లీడర్స్ ఇప్పటి వరకు దీని గురించి మాట్లాడకపోవటం చూస్తుంటే వాళ్ళ మౌనం దీనికి అంగీకారంగా అనిపిస్తోంది. ఎస్, నిజమేనా అనే అనుమానం కూడా రాకపోలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు సీనియర్స్ ఎవరూ కూడా దీనిపై స్పందించలేదు.
సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయబోతున్నారు, pulivendula నుంచి విజయమ్మ పోటీ చేయబోతుంది అని తెలుస్తోంది. మరి ఆయన kadapa mp గా పోటీ చేయటం కరెక్టే అంటారా? దీనిపై విశ్లేషకులు చెబుతున్న మాట ఏంటి అంటే, ఇప్పటికే అవినాష్ రెడ్డికి కేవలం అరవై వేల మెజారిటీ మాత్రమే వచ్చింది. కడప అనేది వైఎస్ఆర్సీపీకి కంచుకోట లాంటి ప్రాంతం. మరి ఆ ప్రాంతంలో కూడా చాలా స్థానాలను కోల్పోయింది వైసీపీ. ఈ క్రమంలో ఆయన ఎంపీగా పోటీ చేశారంటే మాత్రం డెఫినెట్గా ఓడిపోవటం ఖాయం అండ్ pulivendula లో కూడా టీడీపీ గెలవటం ఖాయం అనే వార్తలు వస్తున్నాయి. మరి దీనిపై ఓ సందిగ్ధంలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అందుకనే దీనిపై ఎవరు కూడా అఫీషియల్గా మాట్లాడటానికి ముందుకు రావట్లేరు అనేది కూడా ఇంటర్నల్గా వినిపిస్తున్నటువంటి మాట. రైట్, మరి ఆయన నిజంగా రాజీనామా చేస్తారా లేదా, ఇది కేవలం ఒక ఫేక్ న్యూస్ అనటానికి కూడా లేదు. ఎందుకంటే దీని ఇది కేవలం ఫేక్ న్యూస్ అని చెప్పటానికి కూడా ఎవరు ఇంతవరకు అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ కానీ లేదంటే పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్స్ కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చూస్తుంటే, వాళ్ళందరూ మౌనంగా ఉన్న విధానాన్ని చూస్తుంటే మాత్రం ఎస్ నిజమేనేమో అనే అనుమానం కూడా రాకపోలేదు. కానీ నిజంగా అదే జరిగితే kadapa mp గా జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తే ఉప ఎన్నిక వాళ్ళకి కలిసొస్తుంది అనుకుంటున్నారా? ఆయన గెలుస్తాడని మీరు అనుకుంటున్నారా? pulivendula నుంచి విజయమ్మ నిజంగా పోటీ చేస్తే ఆవిడ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.